ఎప్పుడు మనిషిని లోకంలో గౌరవం, మనిషి గౌరవం ఎలా ఉంటుందంటే పదవిని బట్టి ఉండదు. పదవి ఉన్నా లేకపోయినా నేను మొహమాటం లేకుండా చెబుతున్నా, రెండు వందల తొంభై నాలుగు మంది ఎమ్మెల్యేల గురించి మాట్లాడతాను నేను, నూట పంతొమ్మిది కాదు, నూట డెబ్భై ఐదు నూట పంతొమ్మిదిలో మొదటి ఓటు ఎవరికి వేస్తానంటే హరీష్ రావు గారికి వేస్తాను నేను. పదవిలో ఉన్నా లేకపోయినా ఒకటే మాట, ఒకటే తీరు, ఎప్పుడూ సంస్కారమే. నేను పదేళ్లుగా మాట్లాడుతున్నాను ఈ మాట. మంత్రి పదవి ఉన్న రోజులు ఉన్నాయనికి లేని రోజులు కూడా ఉన్నాయి. అప్పుడు మామూలుగా ఎమ్మెల్యేగా ఆయన పనేదో ఆయన చేసుకున్నారు, అంత ఇవ్వలేదని అనలేదు. అసలు ఇచ్చిన పనేదో రెవెన్యూ మంత్రి ఇచ్చినా చేశారు, వైద్య ఆరోగ్య మంత్రి ఇచ్చినా చేశారు, పరిగెట్టించారు యంత్రాంగాన్ని, తన బాధ్యత తను నిర్వర్తించారు. అదే లక్ష్యం, అదే లక్షణం. పదవులు ఇవాళ ఉంటాయి, రేపు పోతాయి. ప్రాణమే పోతుందండి, యథవ పదవులు లెక్క ఏమిటి ఇక్కడ? మనిషి మిగిలిపోవాలి, పేరు మిగిలిపోవాలి. ఇవాళ హరీష్ రావు గారు వస్తారంటే హరి వచ్చినంత ఆనందిస్తున్నాను నేను. నిజంగా కార్యకర్తలకు చెప్పాను, హరి వచ్చినంత ఆనందిస్తున్నాను. ఒక సజ్జనుడు, ఒక మాంజుడైనటువంటి వాడు. మంత్రిగానో పదవిని బట్టో గౌరవించాల్సిన అవసరం నాకు లేదు. ఒక నిజాయితీ, ఒక పద్ధతిగా ఉండే మనిషి వచ్చారు, నాకు ఆనందంగా ఉంది. ఇది కావాలి.